అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. 3 సార్లు రాస్తే చాలు 24 గంటల్లో మీ కోరిక నెరవేరుతుంది. 2025 సంవత్సరంలో అతిపెద్ద మ్యాజిక్ డే. ఇలాంటి రోజు 9 సంవత్సరాల వరకు మరలా రాదు. ఇలాంటి రోజును మిస్ అవ్వకండి. మన ఛానల్లో కొన్ని పర్టికులర్ డేస్, కొన్ని పర్టికులర్ టైమింగ్స్ గురించి చెప్పుకుంటున్నాం. అలాంటి రోజును మనం చేసే చిన్న పూజ అయినా పరిహారమైనా మనకు రెట్టింపు ఫలితాలు ఇస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు ఎప్పుడు వచ్చింది అంటే జూన్ 3, 2020 సంవత్సరం. మీరు ఎంత నమ్మకంతో చేస్తే అంత ఫాస్ట్గా రిజల్ట్ ఇస్తుందన్నమాట. అలాంటి మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన చిన్న పరిహారం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన రోజు గురించి మాకు కామెంట్ సెక్షన్లో తెలపండి, వాటిని మేము మరికొంతమందితో షేర్ చేస్తాము. ఇక వీడియోలోకి వెళ్తే జూన్ 3, 2025 సంవత్సరం మనకు 369 యోగం ఏర్పడుతుంది. ఈరోజు మనకు చాలా ఇంపార్టెంట్ డే అన్నమాట. 369 యోగం ఎలా ఏర్పడుతుందంటే డేట్ 3, మంత్ 6, ఇయర్ 2025 అంటే 2 + 2 + 5 యాడ్ చేస్తే 9 వస్తుంది. ఇలా 369 యోగం ఏర్పడుతుంది. ఇది మరలా 2034 సంవత్సరంలో వస్తుంది. ఇప్పుడు మిస్ అయిపోతే మరలా 2034 సంవత్సరంలో చేయాల్సి వస్తుందన్నమాట. 9 ఇయర్స్కి వస్తుందన్నమాట. ఇంత అద్భుతమైన మిరాకిల్ డే అన్నమాట. 369ని ఏమని చెప్తారు? నికోలా టెస్లా నెంబర్ అని చెప్తారు. ఈ 369 నెంబర్ ఎందుకంత ఇంపార్టెంట్ అంటే 3 అనే నెంబర్ దేవతల గురువు బృహస్పతికి సంబంధించింది. మన మైండ్కి రిలేటెడ్గా ఉంటుంది. థింకింగ్ మరియు క్రియేషన్స్కి సంబంధించిన నెంబర్ అన్నమాట. ఇక 6వ నెంబరు శుక్ర భగవానుడికి సంబంధించింది. లగ్జరీ లైఫ్ని ఇవ్వడానికి బాడీకి సంబంధించింది, ఫ్లో మరియు బ్యాలెన్స్కి సంబంధించింది 6 నెంబర్. అదేవిధంగా 9 నెంబర్ మేనిఫెస్టేషన్ నెంబర్, మార్స్ యొక్క నెంబర్. ఈ రోజున జూన్ 3వ తేదీన జూపిటర్ మరియు వీనస్ మరియు మార్స్ ఈ 3 గ్రహాల కలయిక చాలా పవర్ఫుల్ డే అన్నమాట. ఈరోజు యూనివర్స్ యొక్క ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. కావున ఇలాంటి రోజును మనం అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఒక 2 డేస్ ముందే చెప్తున్నాను కాబట్టి మీరు టైమింగ్స్ అలారం పెట్టుకోండి, ఫోన్లో అలారం పెట్టుకోండి. మనం మొదటిది ఎర్లీ మార్నింగ్ చేయవచ్చు.
నేను జాబ్కి వెళ్తున్నాను, నాకు టైం ఉండదు, నేను తొందరగా చేసేసి వెళ్ళిపోవాలి అంటే ఒకటి ఎర్లీ మార్నింగ్ చేయాలి, ఇంకొకటి ఆఫ్టర్నూన్, ఇంకొకటి ఈవినింగ్ మరియు నైట్, 3 టైమింగ్స్లో చేయాలి. బ్రహ్మ ముహూర్త సమయంలో 3 AM చేయవచ్చు, ఆఫ్టర్నూన్ 3 PMకి చేయవచ్చు, సాయంత్రం 6కి చేయవచ్చు, లేకపోతే 9కి చేయవచ్చు. ఈ టైమింగ్స్లో మీరు చేయవచ్చు. లేకపోతే మీరు వర్క్ చేసే చోట ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడైనా చేయవచ్చు. ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. ఎలాంటి రూల్స్ లేవు. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. మీరు నమ్మకంతో చేయాలి. మనకు కావాల్సింది వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఒక వైట్ పేపర్ చాలు. బ్లూ కలర్, రెడ్ కలర్ పెన్ని తీసుకోండి. స్కెచ్ పెన్ కానీ మార్కర్ని కానీ తీసుకోండి. కొంచెం పసుపును తీసుకోండి. ఒక చిటికెడు పసుపును తీసుకోండి. దాంట్లో వాటర్ని కలిపి లిక్విడ్ పేస్ట్ లాగా తయారు చేసుకొని మీరు ఒక చిటికెడు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వైట్ పేపర్ మీద 3 డాట్స్ పెట్టండి. 3 డాట్స్ పెట్టిన తర్వాత మీ కోరికను 3 సార్లు రాయండి. ఒకే ఒక కోరిక గురించి రాయాలి. ప్రజెంట్ టెన్స్లో రాయాలి. నేను ఉదాహరణకు, నేను ప్రతిరోజు నా జీవితంలోకి ఆనందం లేదా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు జాబ్ వచ్చింది, నాకు జాబ్ వచ్చింది, నాకు జాబ్ వచ్చింది, నేను అదృష్టవంతుడిని, నేను అదృష్టవంతుడిని, నేను అదృష్టవంతుని, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది, నేను కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది. ఇలా 3 సార్లు రాయండి. మీ కోరిక ఏదైనా ప్రజెంట్ టెన్స్లో 3 సార్లు రాయండి. I'm attracting happiness and wealth into my life everyday. మీకు నచ్చిన భాషలో మీరు రాసుకోవచ్చు. నా ఎగ్జామ్స్లో నేను మంచి మార్కులు సాధించాను, నా ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాను, నా ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాను. మీరు అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నారు, ఆ పేరు రాసుకోండి. ఏ కంట్రీకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ కంట్రీ పేరు. ఉదాహరణకు నేను అమెరికా వెళ్ళాను, నేను అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నాను, నేను అమెరికా వెళ్ళాను, నేను అమెరికా వెళ్ళాను, నేను అమెరికా వెళ్ళాను అని చెప్పి మీరు ఆ విషయం జరిగిపోయినట్టుగా రాసుకోండి. రెండోసారి రాసేటప్పుడు ఈ పేపర్ మీదే రాయవచ్చు. నాకు పేపర్ సరిపోలేదు అనుకున్న వారు ఇంకొక పేపర్ మీద అయినా రాసుకోవచ్చు. ఎలాంటి రూల్స్ లేవు. రెండోసారి రాసేటప్పుడు మధ్యాహ్నం రాయాలి, 6 టైమ్స్ రాయాలి. అదే కోరికను మార్నింగ్ ఏ కోరిక అయితే రాశారో అదే కోరికను 6 టైమ్స్ రాయాలి. కానీ పైన రాసేటప్పుడు 6C అని 6 సార్లు రాసిన తర్వాత, 6 సార్లు 6 నెంబర్ రాసిన తర్వాత మీ కోరికను 6 సార్లు రాయండి. మొదట ఏం చేశారు? 3 పసుపు డాట్స్ పెట్టి ఆ తర్వాత మీ కోరికను 3 సార్లు రాశారు. ఇది మార్నింగ్ రాశారు. ఆఫ్టర్నూన్ 6 నెంబర్స్ని రాసిన తర్వాత 6 నెంబర్స్ని 6 టైమ్స్ రాసిన తర్వాత మీ కోరికను 6 సార్లు ప్రజెంట్ టెన్స్లో రాయాలి. తర్వాత థర్డ్ టైం ఎప్పుడు రాయాలి అంటే రాత్రిపూట రాయవచ్చు, లేకపోతే ఈవినింగ్ అయినా రాయవచ్చు.
ఇప్పుడు థర్డ్ టైం రాసేటప్పుడు రెడ్ కలర్ పెన్ని యూస్ చేయండి. రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ యూస్ చేయండి. ఇక రెడ్ కలర్ లేదు అన్న పక్షంలో మీరు బ్లూ కలర్ అయినా యూస్ చేయవచ్చు, యూస్ చేయండి, పర్వాలేదు. ఇప్పుడు 9 9ను 3 సార్లు రాయండి. అంటే 3 సార్లు రాసి 9 సార్లు మీ కోరికను రాయండి. ఈ పేపర్ని 9 సార్లు రాసిన తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. దగ్గరలో ఒక గ్లాస్తో వాటర్ని పెట్టండి. గాజు గ్లాస్ అయినా స్టీల్ గ్లాస్ అయినా ఏ గ్లాస్ అయినా పర్లేదు, వాటర్ని పెట్టండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ గ్లాస్ వాటర్ని చూస్తూ మీరు రాసిన కోరికను మరలా ఇంకొకసారి చెప్పండి. నేను ప్రతిరోజు నా జీవితంలోకి ఆనందం మరియు సంపదను ఆకర్షిస్తున్నాను అని చెప్పండి. మీరు ఏ కోరిక రాస్తే ఆ కోరిక గురించి చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఈ పేపర్ని మీ పెరట్లో ఏదైనా చెట్టు మొదట్లో పెట్టి మట్టి వేసేయండి. తులసి చెట్టులో పెట్టినా పర్వాలేదు, ఏదైనా చెట్టు మొదట్లో అయినా పెట్టేయండి. తర్వాత ఈ గ్లాస్ వాటర్ని కూడా ఆ చెట్టు మొదట్లో పోసేయండి. ఏ చోటైతే మీరు పేపర్ని పెట్టారో ఆ చెట్టులో అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, నమ్మకంతో ట్రై చేయండి. 1000% మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఎటువంటి నెగటివ్ థాట్స్ లేకుండా మీరు నమ్మి పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తూ పాజిటివ్గా చేసి చూడండి. జూన్ 3 రోజున మీరు ఎవరితోనూ గొడవ పడవద్దు, పాజిటివ్గా ఉండండి. మీ కోరిక నెరవేరింది అని కాన్ఫిడెంట్గా ఉండండి. మీ గోల్స్ రీచ్ అవ్వడానికి ఇలాంటి రోజు మరలా రాదు. కావున మీరందరూ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మంచి ఫలితాలని పొందండి. 369 మేనిఫెస్టేషన్ టెక్నిక్ చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు 369 అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.